గత 10 సంవత్సరాలుగా ఎంతో ఘనమైన వనదుర్గ కనకదుర్గమ్మ వారికి ప్రతి ఏటా దేవీ నవరాత్రులు నిర్వహించి సుమారు 10,000 మందికి అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు కాంట్రాక్ట్ వర్కర్స్ అధ్యక్షుడు పాతాల శ్రీనివాస్ తెలిపారు. స్థానిక వలసపాకల కోరమండల్ ఫెర్టిలైజర్స్ ఫ్యాక్టరీ వద్ద వెలసి ఉన్న శ్రీ వన కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద కోరమండల్ ఫ్యాక్టరీ యాజమాన్యం మరియు కాంట్రాక్ట్ వర్కర్స్ సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దేవీ నవరాత్రుల సందర్భంగా మహా అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఫ్యాక్టరీ యాజమాన్యం contractor Reddipalli Srinivas, workers union legal adviser Janasena leader Saladi Srinivas Babu విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అనంతరం అన్న సంతర్పణలో పాల్గొని భక్తులకు వడ్డించారు. ఈ సందర్భంగా కాంట్రాక్ట్ వర్కర్ యూనియన్ నాయకుడు పాతాల శ్రీనివాస్ మాట్లాడుతూ, మాకు ఏ కష్టం వచ్చినా contractor Reddipalli Srinivas, legal adviser Saladi Srinivas Babu వర్కర్స్కు వెన్నుదన్నుగా ఉంటారని, అలాగే కోరమండల్ ఫ్యాక్టరీ యాజమాన్యం ఉద్యోగులు సహకారం మరవలేనిది అని అన్నారు. కాంట్రాక్టర్ రెడ్డిపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ కార్మికులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. సలాది శ్రీనివాస్ బాబు మాట్లాడుతూ ఆసియా ఖండంలోని అతిపెద్ద ఎరువుల కర్మాగారం Murugappa group of companies Coromandel factory ఒకటి అని, రైతులకు న్యాయమైన ఎరువులు తయారు చేసి అధిక దిగుబడి సాధించే విధంగా ఎరువులు తయారు చేస్తారని, అంత ఘనమైన చరిత్ర ఈ కంపెనీకి ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్ట్ వర్కర్స్ కార్యవర్గం మరియు కార్మిక నాయకుడు మాధవరపు వీరభద్రరావు వర్కర్స్ పాల్గొన్నారు.
ఏమండి, మన బ్యాంక్ ప్లాన్ కాంట్రాక్ట్ వర్కర్స్ అంతా కూడా మన కోరమండల యాజమాన్యం వారు, ఏమండి, కమిటీ వారు లేడీస్ కౌంటర్లో ప్రసాదం అయిపోయిందంటే పంపించాలి. లేడీస్ కౌంటర్లో ప్రసాదం అయిపోయిందంటే పంపించాలండి కమిటీ వారికి విజ్ఞప్తి. ఓన్లీ భవానీలకే మరియు మగవారికి అసలు మగవారికి లేడీస్ కౌంటర్లో ఇవ్వద్దండి. ఏమండి?
అందరికీ నమస్కారం. నవరాత్రుల్లో భాగంగా ఈరోజు మా కోరమండలం గేటు దగ్గర ఉన్నటువంటి దుర్గమ్మ వారి ఆలయం దగ్గర ఎప్పటి వలె గడిచిన 10 సంవత్సరాల నుంచి అమ్మవారి నవరాత్రులు అంగరంగ వైభవంగా చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఎప్పటి వలె మేము కూడా ఈరోజు అన్నప్రసాదం కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి 10 గ్రామాల ప్రజలు, మన కార్మికులు 50 మంది కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఎంతో ఉత్సాహంగా సంతోషంగా ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు చాలా సంతోషకరం. అదేవిధంగా పత్రికా విలేకరులు, అలాగే మా లోకల్ పిఎస్ పోలీస్ స్టేషన్ నుండి నాయకులు, ఒక డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా లోకల్ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎంతో ఉత్సాహంగా వచ్చి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేస్తూ మా యొక్క కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేస్తున్న ప్రజల 50 మందికి పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా కోరమండల యాజమాన్యం వారు, అలాగే మా కాంట్రాక్టరు రెడ్డిపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మా యొక్క వర్కర్స్ యూనియన్ యొక్క మెంబర్సు, కార్మికులు అందరూ సహాయ సహకారాలతో ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దీనికి మీ అందరూ కూడా ప్రజలు రకరకాలైనటువంటి ఏరియాల నుంచి వచ్చినటువంటి ప్రజలు, కార్మికులు వీరందరూ కూడా మా యొక్క ఈ యొక్క బ్లెస్ చేసి మమ్మల్ని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని
మన కమిటీ వారంతా కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఏ బాబు ఏంటి ఇక్కడ అయిపోయిందా? మేడం గారు
నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మవారికి అన్నప్రసాద కార్యక్రమం అవుతుంది. గడిచిన 10 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. అందులో ముఖ్యంగా ఈ సంవత్సరం.
తంగేడి రాము.
అందరికీ నమస్కారం. ఈరోజు దేశానికి రైతే వెన్నెముక, రైతే రాజు. మరి ఆ రైతులకి ఏదైతే మనకి పండించాలో వరి, దానికి అందిస్తున్నటువంటి ఆసియా ఖండంలోనే అతిపెద్ద కర్మాగారం మురుగప్ప గ్రూప్స్ వారి కోరమండల్ ఫెర్టిలైజర్స్ వారు అందిస్తున్న డిఏపి ద్వారాగా ఎకరానికి 20 నుంచి 25 పండే బస్తాలు ఈ రోజున 35 నుంచి 40 వరకు పండుతున్నాయంటే దానికి గర్వకారణం మన కోరమండల్ ఫెర్టిలైజర్స్ అని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరి దశాబ్ద కాలంగా ఇక్కడ వెలిసినటువంటి వనదుర్గ కనకదుర్గ అమ్మవారు వీరు ఇక్కడ గుడి ప్రతిష్ఠాపించి దశాబ్ద కాలం నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలకి ప్రజలందరూ వచ్చి ఆహ్లాదకరంగా ప్రతి ఏటా ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి హాజరవుతున్నారు. వీళ్ళందరి ఆశీస్సులు వీరందరికీ ఉండాలని కనకదుర్గమ్మ వారిని వేడుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు. జై హింద్.